వీర్లపల్లిలోని ఈశ్వర కృప వృద్ధాశ్రమాన్ని గురువారం గోదావరిఖని రమేష్ నగర్కు చెందిన ఉషోదయ హైస్కూల్ విద్యార్థులు, ఉపాధ్యాయులు సందర్శించారు. సందర్భంగా విద్యార్థులు ఆశ్రమంలోని వృద్ధులను కలిసి వారి కష్ట సుఖాల గురించి అడిగి తెలుసుకున్నారు. అలాగే ఆశ్రమ పరిసరాలను పరిశీలించి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. అనంతరం నిర్వహించిన కార్యక్రమంలో అధ్యక్షులు పిటి స్వామి మాట్లాడుతూ ఉషోదయ హైస్కూల్ ఉత్తమ ఫలితాలను సాధిస్తూ విద్యార్థుల భవిష్యత్తుకు తోడ్పడుతుందని అన్నారు. పాఠశాల కరస్పాండెంట్ కొత్త శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ తమ పాఠశాల విద్యార్థులకు సామాజిక పరిస్థితుల పట్ల అవగాహన పెంపొందించేందుకు ఆశ్రమాన్ని సందర్శించినట్లు తెలిపారు. ఆశ్రమంలోని పెద్దల నుండి తమ విద్యార్థులు ఎన్నో అనుభవాలను చూశారని, ఇంతటి చక్కటి వృద్ధాశ్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు.
వృద్ధులు అనగానే నేను నేను నాకు ఈ ఆశ్రమం అనేది సీతారామరెడ్డి సార్ సార్ ద్వారా ఈ ఈ నెల సెప్టెంబర్ పంతొమ్మిది తారీఖు నాడు మా పెద్దమ్మాయి బర్త్డే సందర్భంగా బర్త్డే వేడుకలు కూడా ఇక్కడే సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఏప్రిల్ పన్నెండో తారీఖు చిన్నమ్మాయి బర్త్డే ఉంది. ఆ రోజు కూడా మళ్ళీ ఏప్రిల్ పన్నెండో తారీఖు స్మిత బర్త్డే ఉంది. ఆ రోజు కూడా వృద్ధాశ్రమంలో బర్త్డే వేడుక చేయాలని మళ్ళీ ఆ రోజు చెప్పాను, నేను మళ్ళీ ఇప్పుడు చెప్తాను నేను. Next birthday celebration September April twelfth చిన్నమ్మాయి బర్త్డే రోజు. అదేవిధంగా ప్రతి సంవత్సరంకి ఒక రోజు వీలు చూసుకొని ఉపాధ్యాయ బృందంతో విద్యార్థులతోటి ఎవ్రీ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా ఖచ్చితంగా మీ ఆశ్రమాన్ని మా సందర్శిస్తామని చెప్పేసి నేను చెప్తాను, సభాముఖంగా చెప్తాను. ముందు నాగలక్ష్మి గారు చెప్పారు, తర్వాత శేష్ మేడం చెప్పారు. నీకు ఇక్కడ అడుగుపెట్టంగానే అనిపించింది, లేకపోతే బాగుండని అనిపించింది, ఆశ్రమాలు ఉండొద్దు అని బాధ అనిపించింది. ఒక దశలో ఉంటే లేని వాళ్ళకు ఉపయోగపడంగా ఉంటుంది అని అనిపించింది. దాని ఉంటే ఏంటంటే పేరెంట్స్ లోపల పిల్లల లోపల నెగ్లిజెన్స్ వస్తారు, ఒక ఆశ్రమం ఉందిలే వాళ్ళకు నెలకు ఐదు వేలు పదివేలు ఇస్తా చూసుకుంటారు. ఈ రోజులంతా కూడా చదువుకోలే, చదివిస్తున్నారు, మంచి మంచి చదువు చదివిస్తున్నారు తల్లిదండ్రి తాతయ్యలు చదివించినంత వీళ్ళంతా ఎడిపోతున్నారు, ఫారిన్ బాట పడుతున్నారు, అమెరికా, ఆస్ట్రేలియా, యూరోప్ మిగతా కంట్రీలు బాట వెళ్ళిపోతాయి. అక్కడికి వీళ్ళు తీసుకెళ్ళలేక ఇక్కడ ఉంచలేక మరి అక్కడ ఉన్నటువంటి బాధ తత్వ హృదయాలతోటి ఇట్లాంటి ఓల్డేజ్ హోమ్లో చేర్పించడం జరుగుతుంది. సిటీలో అయితే కల్చర్ మరీ ఎక్కువైంది, మన దగ్గర తక్కువ. సిటీలో అయితే ఓకే నేను నేను మంత్రి నేను పంపించేస్తున్నాను నెల, మీరు అక్కడ ఉండండి ఏమవుతుంది, మీ ఫ్రెండ్స్ ఉంటారు ఆడుకోండి పాడుకోండి అంటారు. కానీ ఎంత ఫ్రెండ్స్ ఉన్నా కూడా కొడుకు కోడలు తల్లి కూతురు కొడుకు ఉన్న లోటు ఎవరైనా తీస్తారా? ఎవరు తీర్చలేని బాధ ఇది, వర్ణనాతీత బాధ, ఎవరికి చెప్పుకోలేరు. తండ్రి కొడుకు తమ తండ్రి కొడుకు చెప్పుకున్నంత బాధ తన ఫ్రెండ్ కానీ ఆశ్రమ నిర్వాహకులు కానీ ఎవరికి చెప్పుకోలేరు. అట్లా మానసిక మానవ మనోవేదనతోటి గురవుతాను.
సందర్భంగా విద్యార్థుల నుండి సేకరించిన పదివేల రూపాయలను కరస్పాండెంట్ కొత్త శ్రీనివాసరెడ్డి ఆశ్రమానికి విరాళంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ డైరెక్టర్లు గంట సత్తయ్య, మాధవరెడ్డి, ఆశ్రమ సలహాదారులు అలుగువెల్లి సీతారాం రెడ్డి, ఉషోదయ పాఠశాల ఉపాధ్యాయులు ఏఆర్ అడ్విన్, శ్రీలక్ష్మి, భాగ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.